Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. క్రైస్తవ బిడ్డలుగా ఉన్న మనము కొన్ని విషయాలల్లో ప్రార్థనకి ప్రత్యేకమైన స్థానాన్ని చూస్తాము, ప్రత్యేకమైన స్థలాన్ని చూసుకుంటాము. కొందరు విశ్వాసులు కానీ నూతనంగా విశ్వసించిన బిడ్డలు, నూతనంగా దేవుని రక్తంచే కడగబడిన బిడ్డలు ఒక ఆలోచన కలిగి ఉంటారు. కొందరికే, అందరూ అని నేను చెప్పడం లేదు, కానీ కొందరికి ప్రార్థన చేయాలంటే ప్రత్యేకమైన స్థలము కావాలి, ఒక పరిశుద్ధమైన గది కావాలని చూస్తూ ఉంటారు. మనం ప్రార్థించే స్థలము పరిశుద్ధంగా ఉండాలి. ఎవరు కూడా భార్యాభర్తలు మరి గడపని గది ఒక మంచి శ్రేష్టమైన గది, పరిశుద్ధమైన గదిలో ఉండి నేను దేవునికి ప్రార్థన చేయాలి అని వెతుకుతూ ఉంటారు. పరిశుద్ధమైన స్థలము కోసం, ఏకాంత ప్రార్థన కోసం ఒక మంచి గది కానీ ఒక మంచి స్థలము కానీ ఉండాలని చాలామంది అనుకుంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు అట్టి స్థలాన్ని వెతుకుతున్నావు, కానీ దేవుడు ఎక్కడ ఉండి ప్రార్థన చేసినా నీ ప్రార్థన వినడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ప్రత్యేకమైన స్థలాన్ని, పరిశుద్ధమైన స్థలాన్ని ఈ లోకంలో నువ్వు వెతుకుతున్నావు, ఒక మంచి స్థలాన్ని చూసుకుంటున్నావు. నీవు ఉన్న ఈ గృహంలో మరి గదులు తక్కువ ఉన్నప్పటికీ నీవు ఉన్న స్థలాన్ని బట్టి నాకు ఒక మంచి స్థలము కావాలి దేవుని స్తుతించడానికి, మరి జనాలు మరి నడవని స్థలము కానీ ఒక పరిశుద్ధమైన స్థలం, ఏకాంత స్థలము నాకు కావాలని నీ ఉద్దేశం కలిగి మరి ఆ స్థలము కోసం, ఆ సమయం కోసం నువ్వు చూస్తున్నావేమో. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఏ స్థలములో ఉండి ప్రార్థన చేసినా, ఎక్కడ ఉండి ఏ స్థితిలో ఉండి ప్రార్థన చేసినా నీ ప్రార్థన వినటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఈ స్థలాలు, ఈ పరిశుద్ధమైన మరి స్థలము కోసం నువ్వు వేచి చూడవద్దు. దేవుడు ఎరిగేది నీ హృదయాన్ని చూస్తున్నాడు. పరిశుద్ధమైన నీ హృదయాన్ని, పాప కళంకములు లేని నీ హృదయాన్ని చూస్తున్నాడు. నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ మురికివాడలో ఉన్నా, ఏ రోత బ్రతుకులో ఉన్నా, ఏ చీకటిలో ఉన్నా, నీవు ఆ క్షణమందు ఆ స్థలములోనే మోకరించి ప్రార్థన చేస్తే నీ ప్రార్థన వినడానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, ప్రత్యేకమైన స్థలాన్ని, పరిశుద్ధమైన స్థలాన్ని, మరి ఒక స్థలాన్ని నేను కేటాయించుకోవాలా దేవుణ్ణి స్తుతించడానికి? నా ఇంటిలో, నా గృహంలో మరి స్థలమే లేకుండా అవుతుంది. ఈ ఉన్న ఈ ఒక్క గది, ఉన్న ఈ రెండు గదులు మా పిల్లలకి, మాకు, మా కుటుంబాన్ని జీవనం గడపడానికే సరిపోతుంది. ఎక్కడా స్థలం లేదని నీవు అనుకుంటున్నావేమో. కొందరు అలాంటి ఉద్దేశం కలిగే ఉంటున్నారు. ప్రార్థనని అలక్ష్య నిర్లక్ష్యంలో చేస్తున్నారు. నాకు మంచి స్థలము దొరకట్లేదు, మంచి సమయం దొరకట్లేదు, మంచి ప్లేస్ దొరకట్లేదని అనుకుంటున్నారు. కానీ నువ్వు ఏ స్థలంలో ఉన్నా, ఏ స్థితిగతిలో ఉన్నా, ఏ చీకటిలో ఉన్నా, ఏ రోత బ్రతుకులో ఉన్నా, ఏ ఇబ్బందిలో ఉన్నప్పటికీ ఆ స్థలమందే నువ్వు మోకరించి ప్రార్థన చేసి దేవుణ్ణి స్తుతించినట్లయితే ఆ స్థలమే పరిశుద్ధమైపోతుంది. ఆ స్థలమే నీకు ఒక మందిరములాగా దేవుడు పరిశుద్ధాత్ములకు ఆజ్ఞాపిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు పాపుల రక్షకుడుగా ఉన్నాడు. పాపుల కొరకు ప్రాణం పెట్టాడు. అనేకమైన రోగులను ముట్టి స్వస్థపరిచాడు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవాలి. రక్తస్రావణం గల స్త్రీ తన వస్త్రము ముట్టగానే స్వస్థత కలిగింది. మరి అది మలినము కాలేదా దేవుడికి? అది ఏమైనా ఇబ్బందికరంగా ఉందా? ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు ప్రార్థన విడిచిపెట్టొద్దు. ప్రార్థనని అలక్ష్య నిర్లక్ష్యంలో చేయొద్దు. దేవుడు ఎంతగానో ఇష్టపడుతున్న తన స్వహస్తాలతో మరి దేవుడు మనల్ని సృజించుకున్నాడు. మన నాసికారంధ్రంలో తన జీవవాయువు ఊదాడు, జీవాన్ని ఇచ్చాడు. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్న నీవు అలక్ష్య నిర్లక్ష్యములకి తావియ్యకుండా మంచి స్థలం కోసం, మరి ప్రత్యేకమైన స్థలం కోసం నీవు చూడొద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, ఏ స్థలంలో ఉండైనా ప్రార్థన చెయ్యి, ప్రార్థన చెయ్యి. నీ హృదయము శుద్ధీకరించుకో. నీ హృదయం అనే ఆలయములో దేవుణ్ణి నువ్వు స్థిరపరచుకున్నట్లయితే దేవుడు గొప్పగా నిన్ను ఆశీర్వదించి ఎంతగానో సంతోషపడతాడు. నా బిడ్డ ఏ స్థితిలో ఉన్నా నన్ను మరవలేదు, ఏ స్థితిలో ఏ పరిస్థితిలో ఉన్నా నన్ను విడవలేదని దేవుడు ఎంతో సంతోషపరుస్తాడు, సంతోషపడతాడు. గనుక నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలంలో ఉన్నా దేవుని నామాన్ని ఘనపరిచే బిడ్డగా ఉండాలి. ఎక్కడ అలక్ష్య నిర్లక్ష్యంలో రావద్దు. నీకున్న పరిస్థితులను బట్టి, నీకున్న ఇబ్బందులను బట్టి, నీ ఇంటిలో ఏమైనా బాధాకరమైన సన్నివేశాలు జరిగినాయా, నీ ఇంటిలో ఏమైనా సంతోషకరమైన సన్నివేశాలు జరిగినాయా, ఆ స్థితిలో కూడా ప్రార్థన చేయాలి. ఈరోజు నేను ఈ పనిలో ఉన్నాను, ఈరోజు నేను ఈ ఇబ్బందిలో ఉన్నాను, ఈరోజు నేను ఈ దుఃఖంలో ఉన్నాను, నా ఇంటి వారిని కోల్పోయాను, ఈరోజు నా ఇంటిలో గొప్ప ఫంక్షన్ జరిగింది, అలసిపోయాను, సొలసిపోయాను, నేను రేపు చేస్తాలే ప్రార్థన, దేవుడికి తెలుసు కదా, నేనెంతో అలసిపోయాను, నేనెంతో ఇబ్బంది పడుతున్నాను, అనేకమైన మరి ఒళ్ళు నొప్పులతో బాధపడుతున్నాను, మరి ఒత్తిడితో బాధపడుతున్నాను, ఈ సమయంలో నేను ప్రార్థించలేను, ప్రార్థన చేయడం నా శక్తి లేదని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ క్షణంలోనే ప్రార్థన చేయాలి, ఆ స్థితిలోనే ప్రార్థన చేయాలి, దుఃఖంలో ప్రార్థన చేయాలి, సంతోషంలో కూడా ప్రార్థన చేయాలి. నీకు ఈరోజు ఈ స్థితి వచ్చిందంటే, నీకు ఈరోజు ఇంత గొప్ప సన్మానాలు జరిగినాయి అంటే, దేవుడు ఇంత గొప్ప ఉన్నతమైన స్థితి ఇచ్చాడంటే దేవుడే కదా. మరి ఆ స్థితిని నువ్వు మర్చిపోతావా? నువ్వు గతించిన కాలమును నీ పరిస్థితులు మార్చివేసిన దేవుణ్ణి మర్చిపోతావా? ప్రియ సహోదరి సహోదరుడా, ఏ స్థితిలో ఉన్నా నువ్వు ప్రార్థన మానొద్దు, ప్రార్థన మానొద్దు. నీకు ఎలాంటి రోగమున్నా, ఎంత చేతగాక పరిస్థితులు నీకున్నా కూడా ఆ సమయంలో నువ్వు ప్రార్థన చెయ్యి, ప్రార్థన చెయ్యి. ప్రార్థన చేస్తేనే నీకు దేవుడు రక్షణగా ఉంటాడు, దేవదూతలకు ఆజ్ఞాపిస్తాడు. నువ్వు ప్రార్థన మర్చిపోయిన రోజు అనేకమైన శ్రమల పాలవుతావి. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా గమనించు, నువ్వు ఏ స్థితిలో ఉన్న ప్రార్థన మర్చిపోవద్దు. నీకున్న పరిస్థితులన్నీ మారిపోయాయి. మరి ఈ రోజు దగ్గరలో ఉంది కనుక నువ్వు ప్రార్థనలో బలపడాల. పరిశుద్ధాత్ముడు ఎప్పుడు నిన్ను వదిలిపెట్టకుండా మరి అంటిపెట్టుకునే ప్రార్థన నీలో ఉండాలి. దేవునికి నామాన్ని ఘనపరిచే బిడ్డగా ఉండాలి. నీ పరిస్థితులన్నీ మారిపోతే ఈ మాటలు విన్న నీవు బలపడాలని నేను దేవుని పేరిట మన నీవు ప్రార్థన చేసిన స్థలమే నీకు పరిశుద్ధంగా దేవుడు ఒక మందిరంలా నీకు ఏర్పాటు చేసుకోవాలి. మరి అట్టి స్థలమైన ఏ స్థలమైనా సరే నీవు మోకరించి ప్రార్థన చేసినప్పుడు ఆ స్థలము గొప్ప ఆశీర్వాదాలతో నిండుతుంది. అక్కడ నీకు దేవదూతలు సంచారం చేయలాగా దేవుడు ఆజ్ఞాపిస్తాడు. నీవు ఆ స్థలములోనే అనుదినము ప్రార్థన చేసినట్టయితే దేవుడు గొప్పగా మరి పరిశుద్ధాత్మలకు ఆజ్ఞాపించి ఆ ఉన్న ఆ స్థలాన్నే పరిశుద్ధపరిచే రీతిగా నీవు చేసుకోవాలి. అట్టి ప్రార్థన కలిగి ఉండాల. ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఈ లోకంలో అనేకమైన శ్రమల పాలవుతున్నాము అంటే మన అలక్ష్య నిర్లక్ష్యంలే కదా. మనలో ప్రార్థన లేని జీవితాల వల్ల మనం దేవుణ్ణి స్తుతించకుండా మరియు ఉన్న శ్రమలను బట్టి కృంగిపోతూ లోకవైపు చూస్తున్నాము. కానీ మనం ప్రార్థనలో ఎక్కువ సమయం గడిపినట్లయితే నీకు నెమ్మది కలుగుతుంది. భయంకరమైన పరిస్థితిలో ఉన్నాము, రాకడ అతి త్వరలో ఉంటుండగా ఏ మాత్రం కూడా భయము భక్తి లేకుండా పోతుంది. మన హృదయంలో దేవుణ్ణి మరి స్థిరపరచుకోవాలి. ఎక్కడో ఏదో కావాలి, ఏ స్థలమో కావాలి, మంచి భోగ భాగ్యములు కావాలని ఏ మాత్రం ఆలోచించకుండా నీ ఉన్న స్థితిలోనే ప్రార్థన చేసినట్టయితే దేవుడు అతి సమీపంలో ఉంటున్నాడు. నా బిడ్డ ఎప్పుడు ప్రార్థన చేస్తుందా, ఎప్పుడు నన్ను గోచాడుతుందా, ఎప్పుడు నన్ను అడిగిద్దా అని ఎదురు చూస్తున్నాడు కదా. మరి దేవుడు అంతగా నీ కొరకు ఎదురు చూస్తున్నప్పుడు మరి దేవుణ్ణి మరి ఆ రీతిగా మరి దేవుణ్ణి ఎదురు చూసే రీతిగా నువ్వు చేస్తావా? నీలో అలక్ష్య నిర్లక్ష్యంలో ఏ మాత్రం కూడా ఉండవద్దు. ప్రియ సహోదరి సహోదరుడా, గమనించు. ఈ రీతిగా నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే విశ్వాసులంగా ఉన్నాము, మనం ప్రార్థనలో బలపడాలా, ప్రార్థనా శక్తి మనలో ఉండాలా, ఈ లోక సాతాన్ని జయించే రీతిగా ఉండాలా. కానీ మనము కొన్ని సమయాలు, కొన్ని అవకాశాలు సాతానుడికి ఇచ్చే రీతిగా ఉంటున్నాము. అలా ఉండొద్దు. విశ్వాసులం, క్రైస్తవులం, దేవుని రక్తంచే కడగబడిన వారము. పరిశుద్ధాత్ముడు మనకి ఎల్లప్పుడూ తోడుగా ఉంటున్నాడు. కానీ మనలో ధైర్యం లేక మనలో ఇబ్బందులు పడుతున్న సమయాన్ని చూసి భయపడుతూ ఉన్నాము. మనకి ఏ భయము వద్దు. మన బరువు భారాన్ని మోస్తున్నాడు కదా. మరి మన చింత యావత్తు దేవునికి అప్పగిస్తున్నప్పుడు ఎందుకు భయము, ఎందుకు దుఃఖము, ఎందుకు అలజడి నీలోని? అలాంటివన్నీ ఈ రోజు నుంచి దూరపరుచుకొని సంతోషంగా దేవుణ్ణి గణపరచు, సంతోషంగా దేవుని నామాన్ని గణపరచు, మహిమపరిచే రీతిగా ఉండాలి. ప్రతి విషయంలో దేవుడు నీకు తోడుగా ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతగానో వాపోతున్నాడు, నా బిడ్డిన్ని శ్రమల పాలైపోతుంది, మరి ఇంత లోకములో పడిపోతుంది, నన్ను వెదగడం లేదు, నేను వెదుగుచున్నాను కానీ నన్ను వెంబడించడం లేదని దేవుడు ఎంతో బాధపడుతున్నాడు. ఇరుకులో విశాలతను దయచేయవాడు మరి నజరేయుడైన యేసు ప్రభువారు నీ పక్షాన నా పక్షాన వ్యాజ్యమాడటానికి ఖడ్గం పట్టుకొని సిద్ధంగా ఉన్నాడు. మరి నీవు ఏమాత్రం ప్రార్థనలో బలపడుతున్నావు? మరి నా దేవుడు ఉన్నాడని ఏమాత్రం ధైర్యంగా ఉంటున్నావు? ప్రియ సహోదరి సహోదరుడా, ప్రత్యేకమైన స్థలాలు చూడకుండా నీ హృదయం లేని ఒక గొప్ప స్థలంగా మార్చుకో. నీ హృదయమే పరిశుద్ధంగా మార్చుకో. నీ హృదయంలో ఉన్న అలజడి, నీ హృదయంలో ఉన్న మరి చీకటిని తొలగించుకో. నీ హృదయంలో ఉన్న రోత బ్రతుకుని తీసివేయి. నీ హృదయంలో ఉన్న మలినాలు తొలగించుకొని పరిశుద్ధపరచుకో. దేవుడిని స్తుతించు, కొనియాడు, ఆరాధించు, ఘనపరచు, మహిమపరచు. దేవుని నామాన్ని స్తుతించే బిడ్డగా నీవు ఉన్నట్లయితే దేవుడు గొప్పగా నీ పక్షాన ఉండి నీకు నెమ్మది కలగజేస్తాడు, నీకు సంతోషాన్ని ఇస్తాడు. ఈ రోజు నుంచి నీవు దేవునిలో బలంగా ఎదగాలి, బలంగా బలంగా ఎదగాలి. ప్రార్థనలతో బలపడాల. నీవు నీ కుటుంబ రక్షణ కొరకు, ఇతరుల కొరకు భారం కలిగి ప్రార్థించే బిడగా ఉండాలి. ఏ స్థలములో అయినా ప్రార్థన చేయాలి, ఏ సమస్యలో ఉన్నా ప్రార్థన చేయాలి, ఏ స్థితిగతిలో, ఏ దుఃఖంలో, ఏ సంతోషంలో, ఏ ఇబ్బందిలో ఉన్నా నువ్వు ప్రార్థన చేసినట్లయితే దేవుడు నీ బరువు భారాన్ని మోయటానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడు, అంత మంచి దేవుణ్ణి కలిగి ఉన్న నీవు ఏమాత్రం అలక్ష్య నిర్లక్ష్యంలో చేయక ప్రార్థనలో బలపడు. పరిశుద్ధాత్ముడు నీకు కావలిగా కాస్తున్న సమయాలను నీవు గుర్తు చేసుకో. మరి నీ కుటుంబం అంతా సంతోషంగా దేవునిలో ఆనందించే రీతిగా ఉండాలి. మరి ఈ లోక శ్రమలను జయించి నిత్య రాజ్యంలో వెయ్యేళ్లన పరిపాలన దేవునితో సమానంగా ఈ దేవునితో సహవాసం చేస్తూ దేవుని దగ్గర జీవించే వారంగా ఉండాలి. ఇవి ఈ లోకంలో భోగ భాగ్యాలన్నీ వ్యర్థం. ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రియ సహోదరి సహోదరుడా. ఆస్తులు, అంతస్తులు, ఐశ్వర్యములు ఏది మనకి శాశ్వతంగా ఉండేవి కాదు. నిత్యరాజ్యమే మనకి శాశ్వతం. క్రైస్తవులకి కావలసినది పరలోక రాజ్యం కొరకు మనం ప్రయాసపడుతున్నాము. మరి నశించుచున్న ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థన చేయాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మన బ్రతుకులో ప్రార్థన ఉండాలి, మన జీవితంలో ప్రార్థన ఉండాలా. ఎల్లప్పుడూ స్తుతి ఆరాధన చేసేవారంగా ఉండాలా. ఎలాంటి కోపద్వేషములు, అసూయ, స్వార్థములు లేకుండా శత్రువును ప్రేమించే మనసు కలిగి ఉండాలా. పడిపోతున్న ఆత్మల కొరకు భారం కలిగి ప్రార్థన చేయాలి. ఎల్లప్పుడూ మన కుటుంబ సమస్యల కొరకే కాదు, ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి. నశించుచున్న ఆత్మల కొరకు ప్రార్థన చేయాలి. మన విశ్వాసులు ఎందరో పడిపోతున్నారు, వారి కొరకు బలమైన ప్రార్థన చేసి వారిని నిలబెట్టుకోవాలా. మరి వారిని మార్గంలో నడిపించే బిడ్డగా ఉండాలని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.